Hello friends, ఏంటి వంత అనుకుంటున్నారా? ఇదో చూడండి దీప్తిని.
Hi friends, welcome back to my YouTube channel Deepti Deepak vlogs. అందరూ ఎలా బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. సో ఏంటి హడావిడి చిందరవందరగా పడుని అనుకుంటున్నారా? నేను కూడా చక్కగా రెడీ అయిపోయాను, చూస్తున్నారు కదా. సో ఈరోజు మా హస్బెండ్ వాళ్ళ వదిన పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళ డాటర్ వాళ్ళ engagement అనమాట. సో నాకు అక్క అవుతారు, వాళ్ళ డాటర్ వాళ్ళ engagement. సో మేము రెడీ అయ్యి దానికే వెళ్తున్నాం అనమాట. సో రిమైనింగ్ అన్నీ మీరు వీడియోలో చూస్తారు ముందు ముందు. సో నేనైతే ఇప్పుడు రెడీ అయ్యి స్టార్ట్ అయిపోతున్నాను, ఆల్రెడీ టైం అవుతుంది, వెళ్దామండి.
సో అదనమాట మ్యాటర్. ఈరోజు మా ప్రవీణ్ అన్న ప్రీతి వదిన వాళ్ళ పెద్ద కూతురు బ్లెస్సీ the engagement అనమాట. అంటే నాకు కూడా కూతురు వరుసే ఆ పిల్ల. సో వెళ్తున్నాము.
సో ఊరు నుంచి మా చుట్టాలు కూడా వచ్చారనమాట. ఇక్కడ ఆంటీ కూర్చొని నా హస్బెండ్తో మాట్లాడుతున్నారు. నేను ఒకవైపు ఆశాకి makeup చేస్తున్నాను, తను రెడీ అవ్వలేదు, అందుకే రెడీ చేస్తున్నాను. అందరం కలిసి function కి వెళ్దామని. షార్ట్ తీయము,
అటువంటి ఆశాకి makeup touch up.
Not touch up, beginning నుంచి చేయాలి.
చెయ్యి చెయ్యి.
Separate vlog వస్తుంది, ఓన్లీ ఫర్ ఆశ.
ఇది చూడు, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
అది పెట్టుకోరే హెయిర్ బ్యాండ్.
నన్ను కూడా తీసుకురా, నన్ను మా బాబును కూడా యూట్యూబ్లో వస్తాం మనం.
Bride sister, younger
మమ్మల్ని
మేమైతే function హాల్కి కరెక్ట్ టైంకి వచ్చేసాం. ఇప్పుడైతే పెళ్లి కూతురు రెడీ అయిందో లేదో చూద్దాం రండి.
So beautiful, so elegant, just looking like a wow.
ఏమి పెళ్లి కూతురా, ఏమి పెళ్లి కూతురా?
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
బాగుంది.
ఇదిగోండి ఇందాక కంప్లీట్ చేసిన makeup.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
ఏ గడియల్లో పుట్టావేనైనా
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైనమ్మా.
నా ఊహల్లో నా ఊరే.
యాక్చువల్లీ 2020లో మాకు engagement జరిగింది, నాకు నా హస్బెండ్కి. అప్పుడు తినొచ్చింది అనమాట. ఈ అమ్మాయి పెళ్లి కూతురు ఉంది కదా, వాళ్ళ మమ్మీతో పాటు వచ్చింది. ఇప్పుడు తనకి జరుగుతుంది 2024లో. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్నది కానీ మంచి సంబంధం అనమాట. అందుకే వాళ్ళ మమ్మీ చేస్తున్నారు. సో ఇక్కడ ఒక బేబీ ఉంది చూడండి. ఆ బేబీ చాలా చాలా క్యూట్గా ఉన్నింది. నాకు నా హస్బెండ్కి అయితే భలే నచ్చింది. సేమ్ బొమ్మలాగా ఉన్నింది.
మమ్మల్ని అందరినీ ఈ వేదిక యొద్దకు ఆహ్వానించినటువంటి కారణం తెలియజేస్తారా?
పెద్ద కుమార్తె భార్యల ప్రైజ్ ప్రసన్న కుమార్.
సిద్ధపడేము.
మా ఇష్టమే, అందరి ఇష్టం.
అలాగే ప్రసన్న కుమార్, మీ పెదనాన్న గారు చెప్పినట్టుగా మీ ఎదురుగా నిలిచినటువంటి మరి బ్లెస్సీ అనేటటువంటి ఈమెను ఈ సమయంలో నిశ్చయం చేసుకొని భవిష్యత్ దినాల్లో వివాహం చేసుకోవడానికి సమ్మతిస్తున్నావా?
సమ్మతిస్తున్నాను.
సంతోషం.
ఇక్కడ రిచువల్స్ ఉంటాయి కదా engagement కి, పెళ్లి కొడుకు అమ్మాయికి తీసుకొస్తారనమాట ఇవి మొత్తము సామాన్లు. సో మేము అక్కడ నిల్చొని ఒక్కొక్కటి అందించుకుంటున్నాం అనమాట. ఇక్కడ నిల్చుంది పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఇక్కడ ఉంది కదా తను చిన్న అమ్మాయి అనమాట. అండ్ పెళ్లి కూతురు వచ్చేసి పెద్ద అమ్మాయి. నెక్స్ట్ వీళ్ళు చేంజ్ చేసుకొని రావాలన్నమాట. వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి పెట్టిన డ్రెస్సెస్ వేసుకొని రావాలి. సో తిను నెక్స్ట్ శారీ కట్టుకుంటుంది. ఇదండి రెడీ అయ్యి వచ్చేస్తున్నారు వీళ్ళు కూడా. తిన శారీ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది, పేస్టల్ కలర్లో.
ప్రియులారా, యేసుదాస్ గారు మీ యొక్క సోదరుని కుమారుడు ప్రసన్న కుమార్కు, అలాగే మారెల్ల ప్రవీణ్ కుమార్ వారి యొక్క కుమార్తెను మీరు వివాహార్థమై తీసుకోవడానికి సమ్మతించామని తెలియజేశారు. మరి వివాహ సంబంధమైన ఈ సమయంలో నిశ్చితార్థం చేసుకున్నందుకు గుర్తుగా మరి ఈ ఉంగరాన్ని తీసుకో, ఉంగరం వరకు తీసుకోండి. ఆ అమ్మాయికి అలంకరింప చేయండి. కుడి చేయండి నాయన.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
కన్యాదానమే. మనసు పడే మగడొస్తాడని మేనంతా మెరిసింది మిడిసిపడే.
ప్రేమమయుడా, ప్రసన్నుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సంతోష సమయానికి మమ్మల్ని తీసుకొని వచ్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు.
మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు జరిపించిన దేవునికి కృతజ్ఞతలు. మరి వేదికను అలంకరించినటువంటి పాస్టర్లు అందరికీ పేరు పేరు వందనాలు తెలియజేస్తున్నాము. మరియు ఇక్కడ విచ్చేసిన బంధుమిత్రులకి మరియు
ఇంకా సెరమనీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువ పబ్లిక్ ఉన్నారని మేము ఇలా తీసామన్నమాట. నీట్గా తీయలేకపోయాము వీడియో. ఇంకా లోపల రష్ వల్ల మేము వెళ్ళలేకపోయాము లోపలికి. ఇంకా షారున్ మా కోసం తీసుకొచ్చి ఇచ్చేసింది ఫుడ్. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చికెన్ బిర్యానీ, వంకాయ కూర, గోంగూర పచ్చడి, raita, fish fry, basundi and plain rice కూడా ఉండే, వైట్ రైస్, సాంబారు అవన్నీ మేము ఇంకా తినలేదు. బెండకాయ ఫ్రై, కిల్లి కూడా పెట్టారంట, బట్ ఇదే ఫుల్ అయిపోయింది మాకు. ఇంకా ఫుడ్ తినేసాక అందరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. నా హస్బెండ్ పక్కన కూర్చున్నారు కదా, తను ప్రియా అక్క. మా ఛానల్ని బాగా ఫాలో అవుతారంట, బాగా చూస్తారంట వీడియోస్, అండ్ మా వీడియోస్ బాగా ఇష్టం అంట చెప్పి అప్రిషియేట్ చేస్తుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటి మంచి సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నందుకు నేను నా హస్బెండ్ చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం, గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఒక్కరూ ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఇదే అండి ఈరోజు వీడియో. మరి వీడియో నచ్చితే లైక్ చేసి వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. Bye friends.